ఓం శ్రీమాత్రే నమః.
నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు కుమారి ఒత్తూరు పూజితారెడ్డి గారు. వీరు బెంగళూరుకు చెందిన శ్రీమతి ఒత్తూరు లక్ష్మీ కళావతి మరియు శ్రీ ఒత్తూరు బాలరామరెడ్డి గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరు ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. బీబీఏలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మాస్టర్స్ చేశారు. వీరు ఐదు సంవత్సరాల చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్టుగా ప్రవేశించి ఆర్టిస్టింగ్ గాను, డబ్బింగ్ ఆర్టిస్టుగాను, క్లాసికల్ డ్యాన్సర్ గాను, గృహలక్ష్మి, ముద్దుబిడ్డ, పుట్టింటి పట్టుచీర, ముద్ద మందారం, నిన్నే కోరి వంటి ఇరవై ఐదుకు పైగా సీరియళ్ళు నటించారు. అలాగే పుష్ప వంటి సినిమాల్లో కూడా నటించారు. అలాగే సలార్ సినిమాకు డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా పనిచేసినారు. వీరి క్లాసికల్ డ్యాన్స్లో నంది అవార్డు మరియు బెస్ట్ చైల్డ్ అవార్డు రావడం జరిగింది. మరియు జీ తెలుగు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలు తెలుసుకుని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈ దసరా బ్రహ్మోత్సవాల్లో ఇంకా చాలామంది తమ సహచర నటీమణులు shakti peetham అమ్మవారి పూజలో పాల్గొనడానికి రానున్నారని చెప్పడం సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞ కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందకరం. మీ అందరి కరతలదన్నం మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు కుమారి ఒత్తూరు పూజితారెడ్డి గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః.
మన shakti peetham కుటుంబ సభ్యులు శ్రీమతి ఎలేరి ఉమా గారు వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు కుమారి ఒత్తూరు పూజితారెడ్డి గారిని నేటి మన కార్యక్రమమును మరియు shakti peetham ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఆ, చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈరోజు నారాయణపేటలో ఇంత మంచి shakti peetham లో ఇంత మంచి సంస్థానంలో నేను ఉన్నందుకు నిజంగానే చాలా అదృష్టం చేసుకున్నాను అని అనిపిస్తుంది. ఇంత మంచి స్థానంలో మీరు అందరూ ఉంటున్నందుకు, గురువు గారి ఆశీస్సులు మీరు అందరికీ ఉంటున్నందుకు మీరు అందరూ నిజంగానే అదృష్టం చేసుకున్నారు.
హైదరాబాద్ నుంచి అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ అన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఒక్కటి ఎంత చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఎంత చక్కగా క్రియేట్ చేశారు, ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా ఆనందంగా అనిపించింది స్వామీజీ. అండ్ ఇందాకే మేము గోశాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ అరవై ఐదు పైన నాటి గోవులు ఉన్నాయన్నమాట. ఈ కాలంలో మన నాటి గోవుల్ని సిటీలో చూడాలి, ఎక్కడైనా చూడాలి అంటే చాలా కష్టం. మేము హైదరాబాద్లో చాలా కష్టపడి చూస్తాం నాటి గోవులు దొరకాలి అంటే. అండ్ ఇక్కడ మీరందరూ ఇలా మీకు చూడ్డానికి వెళ్ళడానికి చాలా అవకాశం దొరుకుతుంది. దీనికి నిజంగానే మీరు అందరూ అదృష్టవంతులు. ఆ దాంతోపాటు స్వామివారి గురించి అలాగే ఈ శక్తిపీఠం గురించి నా తోటి నటీమణులు కొంతమంది చెప్తే నేను తెలుసుకొని రావడం జరిగిందనమాట. ఆ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నిజంగానే నవరాత్రుల్లో వచ్చినందుకు నిజంగా చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే అమ్మవారి కృపా కటాక్షాలు ఉన్నందుకే వచ్చాను అనిపించింది. ఆ పొద్దున మాకు విభావసు స్వామివారు మాకు అభిషేకం, హోమం అన్ని చేయించడం జరిగిందనమాట. ఆయన వయసు కేవలం ఇరవై ఏళ్ళనే చెప్పారు. అంత చిన్న వయసులో ఎంత చక్కగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూజ చేశారు. ఆ నేను చాలా రోజులైంది ఇలా అంటే పూజలు చేస్తూ ఉంటాం ఎప్పుడైనా, కాకపోతే ఇంత చక్కగా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ఒక్కటి వివరిస్తూ ఎంత చక్కగా పూజ చేయించారో అంటే ఆ ఫలితం దక్కినట్టు ఫీలింగ్ అనిపించింది. ఇంత చిన్న వయసులో ఆయనని అంత పర్ఫెక్ట్ గా ట్రైన్ చేశారంటే స్వామివారి గురించి ఎంత బాగా అనిపించి నాకు చాలా ఆనందంగా అనిపించింది. బ్లెస్డ్ నిజంగా మీరందరూ. ఆ ఈ కాలంలో ఆ ఇందాక ప్రవచనాల్లో చెప్పినట్టు చాలా మంది చెప్తూ ఉంటారు, ఒక రోజు బర్త్డే ఉంటేనో లేదా ఏదో మా పేరెంట్స్ యానివర్సరీ ఉందనో లేదా మా పేరెంట్స్ బర్త్డే ఉందనో అందరూ కొంచెం అన్నదానాలు చేయించడం ఇలాంటివి చేయిస్తారు. సంవత్సరంలో ఒక రోజు చేసి మిగిలిన తొమ్ మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు ఆ ఏదో మైండ్లో ఉండి ఏదో టెన్షన్లో ఉండి ఎవరి దగ్గరైనా ఏదైనా దొరికితే మనకి మన స్వార్థం కోసం మనం లాక్కుందామని చూసే పరిస్థితిలోనే ఉంటాం అందరం, అది కామన్. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ప్రతిరోజు నూట ఇరవై మందికి భోజనాలు పెడుతున్నారు అంటే అది నిజంగానే చాలా గొప్ప విషయం అండి, చాలా చాలా గొప్ప విషయం. ఆ అలాగే ఇంకా శ్రీరామనవమి ఆ కళ్యాణం జరిగే సమయంలో ఎంతమందికి భోజనాలు పెడుతున్నామో కూడా తెలీదు. ప్రతి ఒక్కరూ ఆ ఆకలి వాళ్ళ ఆకలి తీరాలి, చక్కగా తినాలి, చక్కగా భోంచేసి వాళ్ళ కడుపు నిండా వెళ్ళాలి అని చెప్పిన మాట నాకు ఎంత బాగా అనిపించిందో. ఎంత చక్కటి హ్యుమానిటీ అది అసలు. అందరూ సెల్ఫిష్ ఉండే టైంలో జంతువుల విషయంలో కానివ్వండి, సనాతన ధర్మం కాపాడడం కానివ్వండి, హ్యుమానిటీ చూపించడం కానివ్వండి, ఇవన్నిటిలో ఆ గురూజీ మీరు నిజంగానే అసలు అద్భుతం అనిపించింది మాకు. నిజంగానే మేమందరం అసలు చాలా నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి.
నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ ఎలా ఉంటాయో ఏంటో తెలియదు మనకి. ఇలా ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని ప్రమోట్ చేస్తారో అప్పుడే మనం చాలా నేర్చుకోగలుగుతాము. ఇంత గొప్ప సంస్థానంలో చాలా చిన్న వయసు నాది, మీ అందరి ముందు మాట్లాడడానికి అవకాశం దొరికినందుకు, ఇంత గొప్ప సన్మానం జరిగినందుకు ఆ, నేను ఇక్కడికి వచ్చి నిజంగానే నా అదృష్టం, నా కృపా కటాక్షాలు అమ్మవారు ఉన్నాయని కోరుకుంటున్నాను. నాతో పాటు మా అమ్మ కూడా వచ్చారు ఈరోజు. ఆవిడ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ, నిజంగానే స్వామివారి బ్లెస్సింగ్స్ ఆ, మా మీద ఉన్నాయి, చాలా చక్కగా అనిపించింది అని బ్లెస్సింగ్స్ తీసుకోవడం. అండ్ మీరు కూడా ఆ, చక్కగా అందరి మీద అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే కొంతమంది కన్నడ వాళ్ళు ఉన్నారని కూడా నేను విన్నాను అనమాట. ಎಲ್ಲಾರ್ಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಇಲ್ಲಿ ಇಷ್ಟು ಒಳ್ಳೆ ಪ್ಲೇಸ್ ಇಲ್ಲಿ ಅಂದ್ರೆ ನನ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ಬಂದಿದ ಮೇಲೆ ನನ್ಗೆ ಗೊತ್ತಾಯ್ತು. ಆ, ತುಂಬಾ ಸಂತೋಷ ಆಯ್ತು ನನಗೆ. Thank you, thank you so much. ದೇವಿ ಕುಟ ಕೃಪಾ ಕಟಾಕ್ಷ, ಸ್ವಾಮಿವಾರಿ ಕೃಪಾ ಕಟಾಕ್ಷ ಆ, ಎಲ್ಲಾರ್ಗೂ ಇಲ್ಲಿ ಬರ್ಬೇಕು ಅಂದ್ರೆ ನನ್ ಸ್ವಾಮಿ ಅವ್ರ ದೇವಿಗೂ ಆ, ನಮಸ್ಕಾರ ಮಾಡ್ತೀನಿ. Thank you, ಧನ್ಯವಾದಗಳು. ಶ್ರೀ ಮಾತ್ರೆ ನಮಃ.